అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నాము. ఇందులో భాగంగా క్రియాయోగ శాస్త్రం గురించి ఎన్నో రహస్యాలను పరమహంస గారు మనతో పంచుకోవడం జరిగింది. మరి క్రియాయోగం అంటే ఏమిటి? అది శ్వాసని ఎలా నియంత్రిస్తుంది? షట్చక్రాలను ఎలా మేల్కొల్పుతుంది? మొదలైన విషయాలన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాం. అంతేకాకుండా క్రియాయోగ సాధన ద్వారా ఎవరు సాధన చేయాలి, ఎవరి లాంటి వాళ్ళ దగ్గర మనం దీక్ష తీసుకోవాలి, క్రియాయోగ అనేది ఒక విమాన మార్గం లాంటిది అని, అంతేకాక మృత్యువుని కూడా జయిస్తాడు అని, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నామండి. ఎందుకు అంటే రాజ్యము అనే ఆత్మ, మన శరీరమే ఒక రాజ్యమని, ఆత్మ అనే చక్రవర్తే దాన్ని పాలిస్తున్నాడు అన్న విషయాలు మనం తెలుసుకోవాలి. అలా గ్రహించకపోతే 27,000 లక్షల కోట్ల కణాలు మన శరీరంలో ఉన్నప్పటికీ కూడా అవి 5 కోట్ల ఆలోచన భావోద్రేకాలు 60 ఏళ్ల సగటు జీవితంలో మానవుడి చైతన్యంలో పాటుపోట్లు మాదిరిగానే మార్పు చెందుతూ వచ్చే వివిధ అవస్థలు అంటండి. ఆత్మ సామ్రాట్టుకు వ్యతిరేకంగా మానవ దేహంలో అయినా మనసులో అయినా వ్యాధి రూపంలో కానీ లేకపోతే అవివేక రూపంలో కానీ వ్యక్తమయ్యే ఒక ప్రత్యక్షమైన తిరుగుబాటు ఉంటుందండి. ఆ తిరుగుబాటు కారణం ఏంటంటే ఆయనకు విధేయులైన పౌరులు తలపెట్టే రాజద్రోహం ఏం కాదు. మానవుడు తనకు దక్కిన వ్యక్తిత్వాన్ని లేదా స్వతంత్ర స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని పూర్వమే ప్రస్తుతము దుర్వినియోగం చేయడమే. తనకి దక్కిన వ్యక్తిత్వాన్ని లేదా స్వతంత్ర స్వేచ్ఛను ఎప్పుడో పూర్వం గతంలోనూ లేకపోతే వర్తమానంలోనూ దాన్ని దుర్వినియోగం చేసుకోవటమేనంట. ఆ స్వతంత్ర ఇచ్చ ఏదైతే ఉందో అతనికి ఆత్మతో పాటు అది ఇచ్చినదేనండి. అంతేకాదు, ఇచ్చింది మళ్ళీ వెనక్కి తీసుకోవటానికి వీలు లేకుండా ఆ స్వతంత్ర ఇచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది. మానవుడు తుచ్చమైన అహంకారంతో మమేకమైపోయి ఉంటాడు. అందువల్ల ఆలోచనలు చేసేవాడు, సంకల్పించేవాడు, అంతేకాకుండా అతను అనుభూతి పొందేవాడు, అన్నం తానే జీర్ణం చేసేవాడు, తననే సజీవంగా ఉంచుకునేవాడు తానేనని అనుకుంటూ ఉంటాడు.
మన శరీరంలో ఆలోచనలు మనం చేస్తున్నామా? మనం సంకల్పిస్తున్నామా? మనం అనుభూతి పొందుతున్నామా? మన జఠరాగ్నిలో మనం తిన్న అన్నం జీర్ణం మనమే చేస్తున్నామా? మనల్ని సజీవంగా మనమే ఉంచుకోగలుగుతున్నామా? కానీ ఇవన్నీ నేనే అని ఒక అహంకారంతో అనుకుంటూ ఉంటాడంటండి. తన సాధారణ జీవితంలో తను వెనుకటే చేసిన కర్మలకు, ప్రకృతికి, అలాగే పరిసరానికి కీలు బొమ్మని తప్ప మరేది కావు అని ఆలోచించుకుని అంగీకరించాడంట. అసలు నేనేమీ కాని అని ఆలోచించుకున్న ఒక రవ్వంత ఆలోచన చాలండి. ప్రతి మనిషి తాలూకు భౌతిక ప్రతిస్పందనలు ఏవైతే ఉన్నాయో అవి అనుభూతులు, చిత్తవృత్తులు, అలాగే అలవాట్లు కేవలం వెనుకటి హేతువులకు ఫలితాలే. హేతువులు ఈ జన్మలోనైనా కావచ్చు, ఏ పూర్వజన్మలోనైనా కావచ్చు. అయితే అటువంటి ప్రభావాలన్నిటికీ అతీతంగా సమున్నతంగా ఉంటుంది. రాజ్యాధికారమైన ఆత్మ క్రియాయోగి స్వల్పకాలికమైన సత్యాన్ని, స్వాతంత్రాన్ని తిరస్కరించి మాయావరణం అంతటినీ కూడా దాటి విముక్తి జీవుడు అవుతాడండి. మానవుడు జీవించే ఆత్మే కానీ నశించే శరీరం, జీవించే ఆత్మే కానీ నశించే శరీరం కాదని ప్రపంచంలోని పవిత్ర గ్రంథాలన్నీ కూడా ఉద్ఘోషిస్తున్నాయి. ఈ పవిత్ర గ్రంథాలు చెప్పే ఉద్ఘోష నిరూపించటానికి అతనికి క్రియాయోగంలో ఒక పద్ధతి దొరుకుతుంది. బాహ్య కర్మకాండ అజ్ఞానాన్ని నాశనం చేయలేదు. ఎంచేతంటే అవి రెండు పరస్పర విరుద్ధం కానే కావసల అన్నారు శంకరాచార్యులు. ఎక్కడ చెప్పారంటే శ్లోక శతకంలో అనుభవం ద్వారా కలిగిన జ్ఞానం ఒక్కటే అజ్ఞానాన్ని నశింపచేస్తుంది అని చెప్పారండి. ఎందుకంటే ఆత్మ విచారణ వల్ల తప్ప మరే సాధనం ద్వారా కూడా మనకు జ్ఞానం అనేది ఉదయించదు. నేను ఎవరిని, ఈ జగత్ ఎలా పుట్టింది, దీనికి కర్త ఎవరు, దీనికి భౌతికమైన హేతువేంటి అంటూ ఈ విధంగా మాదిరిగా ప్రశ్నలు వేసుకుంటూ విచారణ సాగించాలి. ఈ ప్రశ్నలకి బుద్ధే సమాధానం చెప్పలేదు. అంచేతనే ఋషులు కానీ ఆధ్యాత్మిక విచారణ ప్రక్రియగా యోగాన్ని మనకి రూపొందించారు. నిజమైన యోగి అండి తన ఆలోచనల్ని, ఇచ్ఛాశక్తిని, అనుభూతుల్ని విషయ వాంఛలతో తప్పుగా ఏకీభావం పెట్టుకోకుండా అరికట్టి మేరుదండ మందిరాల్లో నెలకొని ఉన్న అధిచేతన శక్తులతో మనస్సును ఐక్యం చేయాలి. అప్పుడు దేవుడు నిర్ణయించిన రీతిగా ప్రపంచంలోనే బతుకుతాడు. ప్రారబ్ధ భావోద్రేకాల వల్ల కానీ మానవ అవివేక మూలకమైన నూతన ప్రేరణ వల్ల కానీ అతను ప్రేరితం కాగలడు అసలు. అంతేకాకుండా సర్వోత్తమైన ఆకాంక్షను సఫలీకృతం కావించుకుని అతడు అక్షయ ఆనందమయుడైన పరమాత్మ చరమాంశంలో సుక్షేమంగా ఉంటాడు. యోగ విద్యకున్న అమోఘ క్రమానుగత సాఫల్య శక్తి గురించి ప్రస్తావిస్తూ కృష్ణుడండి దాన్ని శాస్త్రోక్తంగా సాధన చేసిన యోగిని ప్రశంసిస్తాడు. అదే విధంగానంటే శారీరక క్రమశిక్షణ సాధన చేసే తపస్సుల కన్నా గొప్పవాడు యోగి అంట. జ్ఞాన మార్గాన్ని కానీ కర్మ మార్గాన్ని కానీ అనుసరించే వాళ్ళకన్నా కూడా గొప్పవాడంట యోగి. కాబట్టి ఓ శిష్య అర్జున, నువ్వు యోగివి కాని అర్జునుడికి బోధిస్తాడండి. భగవద్గీతలో పదే పదే ప్రశంసిస్తూ వచ్చిన నిజమైన అగ్ని కార్యం క్రియాయోగమే. యోగి మానవ సంబంధమైన తమ అభిలాషల్ని దేవుడికి అర్పిస్తూ అద్వైత హోమాగ్నిలో ఆవాహనం చేస్తాడండి. భూత వర్తమాన వాంఛలన్నీ కూడా దివ్య ప్రేమాగ్నిలో అంతమయ్యే నిజమైన యోగ సంబంధమైన అగ్ని కార్యమే ఇది. ఆ పరమ అగ్నిజ్వాల మానవ ఉన్మాద హవిస్సు అంతటినీ కూడా అందుకుంటుంది. కల్మష క్షాళనం జరిగి మానవుడు పరిశుద్ధుడవుతాడు. మనసులో ఉన్న ఆ చంచలత్వం అంతా కూడా ఎగిరిపోతుందండి దెబ్బకి. అలంకారికంగా చెప్పాలంటే ఎముకలు కొరికి కొండ నుంచి విడిపడి కర్మ అనే అస్థిపంజరం అంట సూక్ష్మ క్రిమినాశకుడైన జ్ఞాన సూర్యుడి కిరణాలతో అది క్షాళితమయ్యి మానవుడి యందు దేవుడి యందు కూడా నిరపరాధి అయ్యి మనిషి చివరకు పరిశుద్ధుడైపోతాడు. భగవద్గీతలోనండి 6వ అధ్యాయంలో 46వ శ్లోకంలో చెప్పాడండి కృష్ణుడు. తపస్విభోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. శ్వాసించకపోవడం వల్ల శరీరం మీద మనసు మీద పడే అసాధారణమైన నూతన శక్తిదాయకమైన ప్రభావాలని కనిపెట్టడం ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఇప్పుడిప్పుడే ప్రారంభించిందంట. న్యూయార్క్లో ఉన్న కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్ అండ్ సర్జన్లో పనిచేసే డాక్టర్ అల్వన్ ఎల్ బరాచు శ్వాసకోశాలను స్థానికంగా విశ్రాంతినిచ్చే వైద్య పద్ధతి ఒకటి రూపొందించాడండి. దీనివల్ల క్షయరోగ పీడితులు చాలా మందికి ఆరోగ్యం చేకూరుతుందంట. ఊపిరి ఒత్తిడిని సరిసమానం చేసే గది అంటే ఈక్వలైజింగ్ ప్రెషర్ ఛాంబర్ని ఉపయోగించడం వల్ల రోగి ఊపిరి తీసుకోవడం ఆపేయగలుగుతున్నాడంట. 1947 ఫిబ్రవరి 1వ తేదీన న్యూయార్క్ టైమ్స్ పత్రికలో దాన్ని పేర్కొన్నారంట. ఎలా అంటే శ్వాస ఆగిపోవడం వల్లండి కేంద్ర నాడీ వ్యవస్థ మీద కలిగే ప్రభావం చాలా ఆసక్తికరమైనదంట. శరీరం చివరి భాగాల్లో ఉండే స్వయం చాలకమైన కండరాలని కదపాలన్న కోరిక చాలా తగ్గిపోతుంది. చేతులు కదపకుండాను భంగిమ మార్చకుండా కూడా రోగి గంటల తరబడి ఆ గదిలోనే పడుకుని ఉండవచ్చు.
స్వయం ప్రేరితమైన శ్వాసక్రియ ఆగిపోయినప్పుడు రోగికి పొగ తాగాలన్న కోరిక కూడా మాయమైపోతుందంట. రోజుకు 2 పెట్టెలు సిగరెట్లు కాల్చే అలవాటున్న వాళ్లకు కూడా ఆ కోరిక పుట్టనే పుట్టదంటండి. అనేక సందర్భాల్లో అటువంటి స్థితిలో కలిగే విశ్రాంతి ఏ విధంగా ఉంటుందంటే రోగికి మనస్సును రంజింపచేసేవి అసలు ఏమీ అవసరం కావంటండి ఆ సమయంలో. ఈ వైద్యం విలువను బహిర్గతంగా రూఢి చేస్తూ డాక్టర్ బరాచు 1951లో ఒక ప్రకటన ఇచ్చాడండి. ఏంటి అంటే ఇది ఊపిరితిత్తులకు మాత్రమే కాకుండా శరీరం అంతా కూడా విశ్రాంతి ఇస్తుంది అని. మనసు ఏ విషయంలో ఇది మరీ స్పష్టం. ఎందుకంటే మనసు విషయంలో మాట వరుసకి గుండె చేసే పనిలో మూడో వంతు తగ్గిపోతుందంట. రోగులు ఆందోళన పడటం మానేస్తాడు. ఎవరికి కూడా విసుగనేది పుట్టదు. ఈ యథార్థాలను బట్టి యోగులకు మానసికంగా కానీ శారీరకంగా కానీ నిర్విరామ కార్యకలాపాలు జరపాలన్న అభిలాష లేకుండానే వాళ్ళు సుదీర్ఘకాలం నిశ్చలంగా కూర్చోవడం ఎలా సాధ్యమవుతుందో గ్రహించడం మొదలు పెడతారండి. మరి వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు తపస్సులు చేస్తారు కదా. అటువంటి ప్రశాంత స్థితిలో మాత్రమే ఆత్మ తిరిగి దేవుడి దగ్గరకు వెళ్ళే దారిని కనుక్కుంటుంది. శ్వాసించకపోవడం వల్ల నిర్దిష్టమైన కొన్ని లాభాలు పొందటానికి మామూలు మనిషికైతే ఈ ఈక్వలైజింగ్ ప్రెషర్ ఛాంబర్ తప్పకుండా ఉండవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా యోగికి మాత్రం శారీరకంగాను మానసికంగాను ఆత్మజ్ఞానపరంగాను లాభాలు పొందటానికి క్రియాయోగం తప్ప మరేమీ అక్కర్లేదు అని ఘంటాపథంగా పరమహంస గారు మనకి చెప్తున్నారు. మిగతాది ఇది ఈ రోజుతో క్రియాయోగం గురించి మనకి పూర్తయిందండి. రేపు మనం రాంచీలో ఈయన ఒక యోగ విద్యాలయాన్ని స్థాపిస్తారు. ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. Thank you for watching.